ములుగు జిల్లా తాడోయి మండలం నార్లాపూర్ గ్రామంలో పుట్ట మహేష్ అనే వ్యక్తి పిడుగుపాటుతో మరణించడం జరిగింది. ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలను ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు మా నాయకుడు అయినటువంటి Harishrao గారు ఖమ్మం జిల్లాలో ప్రజలు వరదలతోని అల్లాడుతుంటే వరద సహాయక చర్యల్లో భాగంగా ఆయన ప్రజలను పలకరిద్దామని చెప్పేసి, ప్రజలకు సహాయం చేద్దామని చెప్పేసి పరామర్శించడానికి ప్రజల దగ్గరకు వెళ్తే Congress మూకలు, రౌడీలు, గూండాలు ఈరోజు ఆయన మీద దాడి చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే మేం కూడా దాడులకు పాల్పడతామని హెచ్చరిస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ అని అంటే, brs పార్టీ అని అంటే చేతులు కట్టుకొని కూర్చునే పార్టీ కాదు. కేంద్రాన్ని మెడలు వంచి ఈ తెలంగాణను సాధించినటువంటి పార్టీ. ఎన్నోసార్లు పదవులని ఇట్లా రాజీనామా చేసి పడేసి తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి పార్టీ. మరి ఈరోజు ఆ పార్టీ నాయకుల మీద ఉద్యమం చేస్తే ఊరుకోము. మీరు గనక మీకు చిత్తశుద్ధి ఉంటే మీ మంత్రులు ఏమని మాట్లాడతారు? అధికార పార్టీ మంత్రులు ఏమని మాట్లాడతారు? మాకు చేత కాలేదు, అక్కడి నుంచి హెలికాప్టర్ రాలేదు, ఇక్కడ నుంచి హెలికాప్టర్ రాలేదు, మేము ప్రయాణం చేసి మేము ప్రయత్నం చేసినాం కానీ మా వల్ల కాలేదంటే మాకు చేత కాలేదని మీరు చెప్తున్నారు. మా పార్టీకి చేతనైంది, మేము చేస్తున్నాం, సహాయం చేస్తున్నాం, ప్రతిపక్షంలో ఉండి మేము సహాయం చేస్తున్నాం. మీకు చేత కాలేదు, చేత కాలేదు ప్రజలకు సహాయం చేయడానికి పోతే రాళ్లతో దాడి చేస్తారా, కర్రలతో దాడి చేస్తారా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ పార్టీ నేర్పించిన సంస్కారం? జాతీయ పార్టీ అని చెప్పేసి పెట్టుకున్నారు, కొంచెం కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. మీరు దాడులకు కాదు సిద్ధపడాల్సింది, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం మీ సమయాన్ని కేటాయించండి. కానీ ప్రజలకు సాయం చేసే వాళ్ళ మీద దాడులకు చేయడానికి కాదు మీ ప్రయ మీ సమయాన్ని కేటాయించాల్సిందని హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై kcr, జై.